అది ఏదో అంటారు, ఖాళీ పందాలేసి ఒకడు ఉంటే కొంచెం అది మనిషి కంట్రోల్ ఉంటది.
మీరు ఏమన్నా చేసి
లేకపోతే.
Okay madam.
ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ.
ప్రతి ఇంటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ.
భారత్ మాతా కి.
Vocal for local. అది
Local for Local for local.
Vocal.
Vocal for local.
Vocal for local.
అయితే ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం ఇక్కడ ఏదైతే మనం తయారు చేసుకునే వస్తువుల్ని మనం ఉపయోగించాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో చేపట్టడం మొదలు పెట్టాము. ఈవేళ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆత్మనిర్భర్ భారత్ వైపు భారతదేశం పరుగులు పెట్టేలా ఏదైతే చేతి వృత్తులకి మనం అవకాశం, పని కల్పించాలి, ఉపాధి హామీని ఇవ్వాలని ఆయన సంకల్పం. అంటే విదేశీ వస్తువుల్ని వాడటం మనం తగ్గించి స్వదేశీ వస్తువుల్ని మనం ఉపయోగించాలని ఆయన పెద్ద ఎత్తున నినాదం ఇవ్వటం, అలాగే పెద్ద ఎత్తున ఇది యావత్ భారతదేశం కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయటం జరుగుతుంది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మేము అందరి చేత కూడా ప్రతిరోజు మనం జీవన విధానంలో వాడే వస్తువుల్లో స్వదేశీ వస్తువుల్ని వాడే విధంగా మన ప్రయత్నం చేయాలని మాకు పెద్ద ఎత్తున పిలుపునివ్వటం జరిగింది. అదే దిశగా మేము ఈ ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే స్వయం సమృద్ధి భారత్ గా తయారవ్వాలని చెప్పి మేము ఈ కార్యక్రమం చేయటం పార్టీ తరపున మొదలుపెట్టి కార్యశాల కూడా ఏర్పాటు చేసి ప్రతి జిల్లాకు నలుగురు ఇన్ఛార్జీలు ఇవ్వటం జరిగింది. అలాగే మండల స్థాయిలో ముగ్గురు ఇన్ఛార్జీలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం డిసెంబర్ ఆఖరు జనవరి దాకా మాకు ఈ కార్యక్రమం ఇవ్వటం జరిగింది. అంటే మండల స్థాయిలో, బూత్ స్థాయిలో కూడా ప్రతి గ్రామంలో కొని వారు వాడే నిత్యావసర సరుకుల్లో స్వదేశీ వస్తువులు వాడేటట్టు మేము ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్లే విధంగా తీసుకెళ్లాలని భారతదేశం ఏదైతే ఈవేళ ఉపాధి హామీగా పరుగులు పెడుతూ ఈవేళ అందరికీ కూడా ఉపాధి ఉండాలని చెప్పి దిశగా నరేంద్ర మోడీ గారు సంకల్పం మేమందరం కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈవేళ అందరూ కూడా ఒకటి మన సోప్స్ కానీ టూత్ పేస్ట్లు కానీ అన్నీ కూడా ఈవేళ నిత్యావసర ఎలక్ట్రికల్ ఐటమ్స్ విషయంలో కానీ రోజువారీ వాడే మనం తినే ఆహారంలో కూడా మనం స్వదేశీ వస్తువుల్ని వాడేటట్టు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక ఉదాహరణ, ఈవేళ మనం కూల్ డ్రింక్స్ తాగుతున్నాం, అన్ని విదేశీ ఉత్పత్తులు. మనం స్వదేశీగా మనకి కొబ్బరి బొండం, మన రైతు నుంచి వచ్చినది కొబ్బరి బొండం. కొబ్బరి బొండం మనం తాగితే అటు రైతుకి అన్నదాతకు కూడా మనం ఉపయోగపడి పని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈవేళ చేతి వృత్తిదారులకి పని లేకుండా జీవన శైలి వాళ్ళకి అధోగతి పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో ప్రీతమ నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో అనేక రకాల వస్తువులు తయారీలో ఉన్నాయి. ఈవేళ ఫుడ్ కానీ ఏ విషయమైనా భారతదేశంలో మన తయారీని మనం ఉత్పత్తుల్ని పెంచుకోవాలి, మనం అందరం కూడా ఏది ఉండాలని మన పిలుపు నరేంద్ర మోడీ గారు ఇవ్వటం, ప్రతి ఒక్కళ్ళు కూడా స్వదేశీ వస్తువుల్ని వాడాలని మేము ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. అలాగే ఈవేళ ఇక్కడ ఈ కీ చైన్స్ ఇవ్వటం జరిగింది. మాకు పార్టీ కీ చైన్స్ చెక్కతో తయారు చేసింది స్వదేశీ వస్తువు. అలాగే ఈ మగ్స్ కూడా స్వదేశీ మన మగ్గులు ఇక్కడ తయారు చేసినవి. అలాగే టీ షర్ట్ కూడా కాటన్ టీ షర్ట్స్, ఈవేళ మనం అంత ఇతర దేశం టీ షర్ట్స్ అని వాడుతున్నాం. ఈవేళ స్వదేశీ ప్రింట్ వేసి మాకు టీ షర్ట్స్ కూడా ఇవ్వటం. అంటే ఇటు వస్త్రాల విషయంలోను కానీ నిత్యావసర ఐటమ్స్ విషయంలో కూడా, అలాగే మనం రోజు కూడా ప్లాస్టిక్ నిషేధించి జూట్ బ్యాగులు కూడా వాడాలి. స్వదేశీ ఉత్పత్తులు ఇవి, స్వదేశీ మన తయారీ ఇది కూడా మనం పెంచాలి, అందరూ జూట్ బ్యాగ్స్ వాడాలని కూడా పెద్ద ఎత్తున పిలుపునివ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశంగా మేమందరం కూడా ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో స్వదేశీ ఉత్పత్తులు వాడే దిశగా మేమంతా పనిచేస్తామని తెలియజేసుకుంటూ అందరూ కూడా దయచేసి స్వదేశీ ఉత్పత్తులు వాడాలని భారతీయ జనతా పార్టీ.